హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? నేను ఈరోజు టిఫిన్కి గారెలు చేశాను. అంటే మినప వడలు, మేమైతే గారెలు అంటాం. ఇవి చూసారు కదా, ఈ ప్లెయిన్ గారెలు అంటే ఉట్టి మినప్పిండి. మీకు చూపిస్తాను, ఒక వీడియో ఉంది ఆల్రెడీ, మళ్ళీ చూపిస్తాను. మినప్పిండి ప్లెయిన్గా అనమాట, ఇందులో ఏమీ వేయలేదు, ఓన్లీ సాల్ట్ మినప్పిండి. దీనికి కాంబినేషన్ ఏంటంటే బెల్లం పాకం పెట్టుకున్నాం, చక్కగా బాగుంటాయండి ఈ పాకం పెట్టారు బెల్లం. ఇదిగోనండి సాంబారు. ఈ ప్లెయిన్ గారెలకి ఇవి చట్నీ కూడా చేసుకోవచ్చు. ఈ రెండు ఉంటే సరిపోతాయి మా ఇంట్లో. ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇదిగోనండి గారెల పిండిలో ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మెయిన్ ఇదిగోనండి అల్లం తురుము, ఇది వేసుకుంటే మాత్రం చాలా అమోఘంగా ఉంటాయి. ఇది ఇవన్నీ కలిపి ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, ఆనియన్ అన్నీ ఇలా కలపాలి. మొత్తం ఇలా మిక్స్ చేసి ఆ గారెల పిండిలో వేసుకుంటే చాలా బాగుంటాయండి గారెలు. ఇదిగోనండి చూసారు కదా ఎలా కలుపుతున్నానో. ఈ ఉల్లిపాయలోంచి కొంచెం రసం వస్తుంది ఇలా కలిపితే. ఇప్పుడు ఇవి పిండిలో వేసేసుకోవాలి. ఈ వడలు భలే ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోనండి ఇలా కలిపేసుకోవడమే. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని పచ్చిమిర్చి వేయలేదు. ఈ వడ సాంబార్లోకి చాలా బాగుంటుందండి ఇది. అదిగోనండి ఇలా ఒక్కసారి తడి చేసుకుని చెయ్య పిండి తీసుకుని ఇలా వేసేసుకోవడమే. మీకు మళ్ళీ ఇంకొక వీడియో కూడా పెడతాను. చూసారు కదా, ఇలా వేసుకుని చిల్లి పెట్టేసుకుని ఇలా వెడల్పు మూకుడుండి వేసుకున్నారనుకోండి చాలా పడతాయి. చూసారు కదా, ఇదిగోండి అన్నీ ఇలా వేసుకుని చక్కగా అదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తిరగేసుకుని తీసుకోవడమే. అదిగోనండి అలా వేసుకుని చూసారు కదా చక్కగా వేగుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకోవడమే. ఇదిగోండి ఈ కలర్ వస్తే చక్కగా వేగిపోయినట్టే. వీటిల్నే మసాలా వడ అని కూడా అంటారు, చాలా బాగుంటాయి. ఇదిగోండి అన్నీ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చినాయో, చక్కగా వేగినాయి.
ఆ చిల్లులు గిన్నెలు వేసుకుంటే ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే వచ్చేస్తాయి. అది చూసారు కదా గారెలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలు కుదిరితే ఒక కామెంట్ కూడా పెట్టండి మీరు చేసుకుని. Thank you for watching.